Hello everyone, welcome to our channel Kalyanisfamilyvlogs. చూస్తున్నారు కదా, ఈరోజు మనం సింపుల్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇది చాలా సింపుల్ అలాగే చాలా టేస్టీ రెసిపీ. ఆల్రెడీ నేను దీన్ని షార్ట్ని కూడాను పోస్ట్ చేశాను. అది కూడా దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. కొంచెం డీటెయిల్గా కావాలన్నారని మళ్ళీ సేమ్ వీడియోనే కొంచెం డీటెయిల్డ్గా పెడుతున్నాను. ఇప్పుడు వాచ్ చేసేయండి. క్లియర్గా వాచ్ చేసి మీరు కూడా ఈ సింపుల్ స్వీట్ డిజర్ట్ని ఈ సమ్మర్లో ప్రిపేర్ చేసుకుంటే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా చాలా బాగా తింటారు, అంత చాలా బాగుంటుంది. మరి దీనికోసం ముందుగా ఒక పెద్ద గిన్నెలో 1 లీటర్ వరకు పాలు తీసుకొని అవి దగ్గరికి బాగా మరిగించుకోవాలి. అవి కొంచెం పాలు మరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసుకొని, చల్లని పాలలో కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేసుకొని ఈ మరుగుతున్న పాలల్లో వేసి కంటిన్యూస్గా అలా మిక్స్ చేస్తూ ఉండాలి. తర్వాత మన స్వీట్నెస్కి సరిపడా షుగర్ని కూడా యాడ్ చేసుకొని దీనిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నచ్చినట్లయితే కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ లేదా కోకోనట్, గ్రేట్ చేసుకున్న కోకోనట్ దేన్నైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం కొబ్బరి కూరనైతే వేసుకున్నాను. డ్రై నట్స్ అవి మనం లాస్ట్లో వేసుకుందాం. ఇలా ఈ కస్టర్డ్ని రెడీ చేసుకున్న తర్వాత కొంచెంసేపు చల్లగా చేసుకోవాలి.
ఈ కస్టర్డ్ చల్లగా
అయ్యేలోపు మనం ఏదైనా ఒక బ్రెడ్ని తీసుకొని, అది స్వీట్ బ్రెడ్, మిల్క్ బ్రెడ్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కేసర్ ఫ్లేవర్డ్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇది ఇక్కడ మాకు అవైలబుల్గా దొరుకుతుంది. ఎవరైనా దొరికిన వారు యూస్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ మిల్క్ బ్రెడ్ అయినా పర్వాలేదు. ఇలా బ్రెడ్ స్లైసెస్ అన్నింటినీ తీసుకొని, ఇది ఎడ్జెస్ కూడాను సాఫ్ట్గానే ఉంటుంది, అంత హార్డ్ ఏమీ ఉండదు కనుక నేను ఎడ్జెస్ అయితే కట్ చేయట్లేదు. మీరు నార్మల్ బ్రెడ్ కానీ యూస్ చేసినట్లయితే వాటి ఎడ్జెస్ని కూడా కట్ చేయాలి. నేను ఇక్కడ ఆ బ్రెడ్ స్లైసెస్ని ఏదైనా మనం ఒక ఎంప్టీ బాక్స్ తీసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడానికి ఈజీగా ఉండే ఏదైనా బాక్స్ని తీసుకొని ఫస్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ని ఒక లేయర్ వరకు అడుగు భాగాన్ని వేసుకోవాలి. తర్వాత ఈ బ్రెడ్ స్లైసెస్ని బాక్స్లో కరెక్ట్గా సరిపడేలాగా వేసుకొని మిగిలిన సైడ్లో కూడా చిన్న చిన్న ముక్కలు, ఎంత సైజు ముక్కలు పడతాయో అలా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా బ్రెడ్ స్లైసెస్ని అలా వేసుకోవాలి. ఈ బ్రెడ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో నేను డైరెక్ట్గా మళ్ళీ కస్టర్డ్నే వేసేస్తున్నాను. మీరు నార్మల్ బ్రౌన్ బ్రెడ్ లేదంటే వేరే బ్రెడ్ ఏదైనా యూస్ చేసినట్లయితే కొంచెం పాలు, మనం కస్టర్డ్ పాలు కలిపే ముందుగా కొంచెం పాలునైతే సైడ్ చేసుకొని ఉంచుకొని ఆ పాలుతో బ్రెడ్ కొంచెం తడిచేలాగా ఒక గరిటెడు పైన స్ప్రింకిల్ చేసుకుంటూ తర్వాత కస్టర్డ్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను డైరెక్ట్గా కస్టర్డ్ వేసేస్తున్నాను. ఇవి కస్టర్డ్ని అబ్జర్వ్ చేసుకొని పీల్చుకొని చక్కగా సాఫ్ట్గా తయారైపోతాయి. కొంచెం హార్డ్గా ఉండే బ్రెడ్ అయితే అలా పాలని కొంచెం ఒక లేయర్లా వేసుకొని తర్వాత కస్టర్డ్ వేసుకోవాలి. ఇలాగే మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ అలా అరేంజ్ చేసుకుంటూ లాస్ట్లో ఫైనల్గా చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే చూడడానికి అలాగే తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత బాక్స్ని క్లోజ్ చేసేసి ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూసారా ఎంత సింపుల్గా మన స్వీట్ రెసిపీ రెడీ అయిపోయిందో. దీన్ని 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసి ఇలా పీసెస్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చల్ల చల్లగా టేస్టీగా చాలా బాగుంటుంది.
మీరు కూడా ఈ సమ్మర్లో
ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి మీ ఫ్యామిలీ అందరికీ కూడా టేస్ట్ చూపించండి. అలాగే రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. మరి ఈ రెసిపీకి ఒక చిన్న లైక్ చేసి Kalyanisfamilyvlogs ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Keep watching my channel. Bye bye.